హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Anushareddyvlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇంకా ఈ రోజు రెసిపీ వచ్చేసి tamata Rasam ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఎక్కువగా వింటర్ సీజన్ లో అయితే జలుబు దగ్గు కూడా అవుతూ ఉంటాయి. ఒక్కసారి అయితే ఈ tamata Rasam మీరు ఇంట్లో తయారు చేసుకొని చాలా బాగా ఉంటుంది. పిల్లలకి పెద్దలకి ఎవరికైనా కూడా ఇష్టంగా తింటారు. ఇంకా ఈ చారుతో అయితే రైస్ మొత్తం కూడా తినేయొచ్చు. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. అంతకంటే ముందు ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఒక వన్ టేబుల్ స్పూన్ మిరియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, సెవెన్ టు ఎయిట్ వరకు అయితే వెల్లుల్లి తీసుకొని ఇలా కచ్చపచ్చగా అయితే దంచి పెట్టుకోండి. మెత్తగా కూడా దంచుకోవద్దు, మనకి ఇలా ఉంటేనే బాగుంటుంది రసంలోకి అయితే. ఇక్కడ మొత్తం కూడా దంచి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని పండు టమాటాలు రెండు తీసుకున్నాను. ఇలా బాగా దోరగా పండి ఉండాలి, అప్పుడే బాగుంటుంది రసం కూడా. ఇక్కడ సన్నగా కట్ చేసుకొని ఇలా పొడువుగా మిక్సీ జార్లో అయితే వేసుకొని మిక్సీ పట్టుకున్నాను. ఇలా టమాటా ప్యూరీ అయితే చేసుకోవాలి. ఇప్పుడు మనం చారు ఎందులో అయితే చేసుకుంటామో ఆ గిన్నెలో అయితే వేసుకుంటున్నాను. మిక్సీ పట్టుకున్న జార్లో అయితే కొన్ని వాటర్ వేసేసుకొని ఇంకా గిన్నెలో అయితే పోసుకున్నాను. ఇప్పుడు ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న మిరియాలు వెల్లుల్లి ఉంటుంది కదా, అది కూడా వేసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, అలాగే టూ త్రీ అయితే పచ్చిమిర్చి కట్ చేసి వేసుకున్నాను. కొత్తిమీర, చింతపండు రసం కూడా వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. బాగా చిక్కగా అనిపిస్తుంది, అందుకని నేనైతే కొన్ని వాటర్ యాడ్ చేసుకున్నాను. మీరు కన్సిస్టెన్సీని బట్టి మీరైతే వాటర్ అయితే యాడ్ చేసుకోండి. ఇంకా సాల్ట్ కూడా వేసేసుకున్నాను, one tablespoon one tablespoon కారం వేసాను. కారం ఎందుకు వేసాను అంటే మనకి ఇక్కడ చింతపండు రసం కూడా వేసాను. కొంచెం పండు టమాటాలు వేసుకున్నాం కాబట్టి పులుపు ఉంటుంది, సో అందుకని కారం కూడా వేసేసుకున్నాను. tamato Rasam చాలా టేస్టీగా రావాలి అంటే ఇక్కడ నేను సాంబార్ పొడి ఉంటుంది కదా, అది కూడా వేసుకున్నాను. మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది వేసేసుకోండి. అన్ని వేసుకొని ఒక్కసారి కలుపుకొని ఇలా టేస్ట్ కూడా చూసానండి. ఉప్పు కారం అంతా కూడా బాగా సరిపోయింది. ఇంకా ఒక ఫైవ్ టు సిక్స్ వరకు అయితే కరివేపాకు కూడా వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న చారు అయితే పెట్టుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మాత్రం బాగా మరిగించుకోవాలి, హై ఫ్లేమ్ మీద పెట్టుకొని. ఇప్పుడు చూడండి, నేను చూపించిన విధంగా చారు అంతా కూడా బాగా మరిగించుకున్నాను. సో మరుగుతున్న చారులో అయితే ఒక చిన్న బెల్లం ముక్క కూడా వేసాను. పులుపు కారం అంతా కూడా బాగా బ్యాలెన్స్ అవుతుంది బెల్లం వేయడం వల్ల. ఇది చారు మరిగేలోపు అయితే నేను ఇంకా పోపు కూడా చేసుకుంటున్నాను. మరొక కడాయి పెట్టుకొని ఇంకా పోపుకు సరిపడా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చిలో ఉంటాయి కదా గింజలు, అవి కూడా వేసుకున్నాను. అవి కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఫైవ్ టు సిక్స్ వరకు అయితే వెల్లుల్లి, అలాగే కరివేపాకు, చాప్ చేసి పెట్టుకున్న ఉల్లికాడలు, ఆనియన్స్, అలాగే రెండు ఎండుమిర్చి కూడా వేసుకొని ఒక్కసారి కలుపుకున్నాను. సో పోపు అంతా కూడా బాగా ఫ్రై అయిపోయింది. చిటికెడు పసుపు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. మనం మరిగించుకున్న చారులోకి అయితే పోపు వేసుకోవాలి.
చారు అంతా కూడా ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ముందుగా ప్రిపేర్ చేసుకున్న పోపు కూడా ఈ చారులో అయితే వేసుకుంటున్నాను. పోపు వేసుకున్న తర్వాత అందరూ కూడా చారు అయితే మరిగించుకోరు కదా, ఒక్కసారి ఇలా పోపు చేసుకున్న తర్వాత కూడా మళ్ళీ ఒక్కసారి చారు అంతా కూడా మరిగించుకోండి. ఈ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ ఒక పొంగు వచ్చే వరకే చారు మరిగించుకోవాలి. నేను ఇక్కడ చూపించిన విధంగా చేసుకుంటే సరిపోతుందండి. ఎంతో టేస్టీ అయిన ఈ tamato Rasam అనేది రెడీ అయిపోయింది. నేను చేసిన ఈ tamato Rasam మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఇంట్లో ట్రై చేసి నాకు కింద కమెంట్ సెక్షన్ లో ఎలా ఉంది అనేది కూడా చెప్పండి. ఈ video మీకు నచ్చినట్లయితే like, share and subscribe to our channel. Thanks for watching. Bye bye.